ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న vruschika raasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా vruschika raasi వారికి సంబంధించి జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా చక్కగా జీవితం ముందుకు వెళ్ళాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, businessproblems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
ఇంతవరకు చాలా వరకు పరిహారాలు చెప్పే ఉంటాం. పసుపుతోనూ, ఉప్పుతోనూ, మిరియాలతోనూ, యాలకులతోనూ ఇలాంటి పరిహారాలు చేయండి, లేదా మంత్రాలు చదువుకోండి, జపాలు చేసుకోండి, దానాలు ఇవ్వండి, ఇలా రకరకాల పరిహారాలు మీరు చూసుంటారు. అయితే అలా కాకుండా ఒక చక్కటి విధానం ద్వారా ప్రాక్టికల్గా మీకున్న సమస్యల నుంచి బయటపడడానికి ఇప్పుడు చెప్పే విధానం ఎంతో బాగా ఉపయోగపడుతుంది అనమాట. అదేంటంటే ఎప్పుడైనా సరే ఒక జాతక చక్రానికి, ఒక జాతక చక్రంలో కోణాధిపతులు అంటే వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ అనమాట. కోణాధిపతులు ఒకటి ఐదు తొమ్మిది స్థానాధిపతులు అంటే కుజుడు, అలాగే guruvu, అలాగే చంద్రుడు, వీళ్ళు ముగ్గురు బలంగా ఉండాలి. కోణాధిపతులు బలంగా ఉండాలి, లేదా కేంద్రాల్లో ఉండాలి. కేంద్రాలు అనగానే నాలుగో స్థానంలో కానీ వీళ్ళు ముగ్గురు ఎవరొకరు కుజుగురు చంద్రుల్లో ఎవరొకరు నాలుగో స్థానంలో కానీ, పదో స్థానంలో కానీ, ఏడో స్థానంలో కానీ ఉండాలన్నమాట. కేంద్ర స్థానాల్లో ఉంటే తప్పకుండా ఒక్కళ్ళన్నా సరే ఉంటే vruschika raasi వారి జీవితం అంతా కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ ఒకళ్ళు ఉంటే కాస్త ఇబ్బందులు ఉంటాయి, ఇద్దరు ఉంటే ఇంకా మంచిది, ఎవరొకరు సహాయం చేయడం, అలాగా సాఫీగా వెళ్ళడం. కొన్ని కొన్ని అంటే ఒక ట్వంటీ ఎయిట్ థర్టీ వచ్చిన కాడి నుంచి వాళ్ళకున్న దోషాలన్నీ పోయి ఆ థర్టీ నుంచి కూడా చాలా చక్కగా జీవితం ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ కోణాధిపతులు కనుక నీచి పట్టినట్లయితే, బాగా కేంద్రాల్లో లేకుండా నీచ స్థానాల్లో ఉండి బాగా నీచి పట్టినట్లయితే, ముఖ్యంగా ఇందులో మీ యొక్క లగ్నాధిపతి అంటే కుజుడు కనుక నీచిపట్టినైతే, వృశ్చిక రాశిలో నైంటీ నైన్ పర్సెంట్ ప్రాబ్లం ఉంది అంటే కుజుడు నీచిపట్టినట్లే. కుజుడు నీచిపట్టిన వాళ్ళకి ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సరే ఒక నిర్లిప్తత అనమాట. ఒక నిర్లిప్తత అది ఎలా ఉంటుందంటే అసంతృప్తి, భార్య అయితే భర్త పట్ల, భర్త అయితే భార్య పట్ల, తల్లిదండ్రుల పట్ల, అన్నదమ్ముల పట్ల ఒక నిర్లిప్తత అనమాట. ఒక చక్కటి కమ్యూనికేషన్ అనేది ఉండదు. అంటే ఒకళ్ళనొకళ్ళు నమ్మలేకపోవడం, ఒకళ్ళనొకళ్ళు స్నేహితుల పట్ల స్నేహితులు, ఒక ఇద్దరు మనుషులు అంటే వాళ్ళ మధ్య సఖ్యత అనేది ఏదో భ్రమలా ఉంటుందన్నమాట. ఎంత సహాయం చేసినప్పటికీ కూడా వాళ్ళు మీకు విలువలు ఇవ్వలేకపోవడం. ఇక మీరు ఎలాగే చెప్పుకుంటారు, నేను ఆడికి ఎంత చేశానో, ఎంత ఎన్నిసార్లు చేశానో, అయినా సరే నాకు ఇంత మాత్రం విలువ లేదు, ఇలా చెప్పుకోవడం అనమాట. కుజుడు బాగోకపోతే ఇలా జరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వివాహంలో కూడా పెద్ద పెద్ద గొడవలు అయిపోవడం, చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద గొడవలు, కొట్టుకునేదాకా వెళ్ళిపోవడం, ఇంట్లో వస్తువులు పగలగొట్టేయడం, ఎప్పుడు కూడా పంచాయతీలు జరగడం, లేకపోతే కొన్నాళ్ళకి ఇసుకొచ్చేసి ఇక ఒకరికొకరు దూరంగా ఉండడం, అంటే ఒక ఇంట్లోనే ఉండడం, ఎవరి పని వాళ్ళు చేసుకోవడం, అసలు కలిసి ఉంటామా లేదా, మా సంసారాలు ఎలా వెళ్తాయి ముందుకి, విపరీతమైన వేడి చేయడం, అలాగే బిజినెస్లో ఏ చేసినా సరే ఏ రకరకాల బిజినెస్లు చేయడం, ఏ కార్యక్రమం చేసినా సరే అది జీరో అయిపోవడం, అప్పుల పాలైపోవడం, మీకు తెలిసిన కొన్నప్పుడు మనసులో ఎవరికి తెలియని కొన్నప్పుడు ఇలా అనమాట. అందరికీ చెప్పిన కొన్నప్పుడు ఎవరికి తెలియకుండా మీ మనసులో కొన్నప్పుడు వాటికి ఇక్కడ తెచ్చి అక్కడ, అక్కడ తెచ్చి ఇక్కడ, లేకపోతే ఇంట్రెస్ట్లు కట్టుకోవడం, వాళ్ళ చేత మాటలు పడడం, ఎప్పుడప్పుడు అప్పుల వాళ్ళ ఫోన్ వస్తుందా బాబోయ్ అన్నట్టుగా ఉండడం, ఇదంతా కూడా ఇదేదో నేనేదో సరదాగా చెప్పడం కాదు. వృశ్చిక రాశి వాళ్ళకి కుజుడు బాగోనట్లయితే ఇబ్బంది ఉంటుంది. తప్పకుండా కుజగ్రహానికి సంబంధించిన ఆరాధనలు చేసుకున్నప్పుడే ఇబ్బందులు తొలగుతాయి. కుజుడితో పాటు మీకు ఈ కోణాలతో పాటు కేంద్రాధిపత్యం కలిగిన సూర్యుడు కూడా బాగుండాలన్నమాట. సూర్యుడు బాగుంటేనే మంచి ఉద్యోగం, మంచి వ్యాపారంలో, అంటే మంచి వ్యాపారం అంటే వ్యాపారాలు అందరూ చేస్తారు, కానీ మీకంటూ రిప్యూటే రిప్యుటేషన్ అనమాట. ఆ వ్యాపారం ఇతనైతే బాగా చే ఇత ఇతను బాగా చేస్తున్నాడు అనిపించుకోవాలన్నా, వ్యాపారంలో చేసే చోట మీకు ఒక మంచి పేరు రావాలన్నా సూర్యుడు కూడా బలంగా ఉండాలన్నమాట. అయితే ఇక కోణాధిపతులు అనుకున్నాం కదా మనం, గురు బలం ఉండాలి, చంద్రుడు బలం ఉండాలి. వీళ్ళు ముగ్గురు అంటే కుజ గురు చంద్రులు బలం ఉంటే తప్పకుండా సాఫీగా జీవితం సాగుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న డిస్కషన్ వచ్చేస్తుంది. అదేంటంటే ఒక జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు గురుబలం ఉంది మీకు, కుజుడు బాగున్నాడు అని చెప్తారు. ఇంకో జ్యోతిషుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కుజబలం కుజుడు బలంగా లేడు, గురుడు బలంగా లేడు అని చెప్తారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పడం వలన అసలు మీకు గురుబలం ఉందా లేదా అనేది కన్ఫ్యూజను, కుజబలం ఉందా, కుజుడు బలంగా ఉన్నాడా లేదా అని కన్ఫ్యూజన్ అనమాట. అయితే ఇది మీకు మీరు కొంతమంది ఎలా తెలియచేస్తారంటే రాశిని బట్టి కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు అంటే చాలా బలంగా ఉన్నాడు అనుకుంటారు, లేకపోతే ఏ ధనస్థానంలో ఉన్నాడు బలంగా ఉన్నాడు అనుకుంటారు. ఒకళ్ళు రాశిని బట్టి, ఒకళ్ళేమో ఉన్న స్థానాన్ని బట్టి చెప్పడం వలన అది ఉందో లేదో, బలం ఉందో లేదో అనే కన్ఫ్యూజన్లో మీరు ఉంటారన్నమాట. అయితే ఇప్పుడు చెప్పినవన్నీ కూడా, ఇంతకుముందు చెప్పినవన్నీ కుజుడు బలం లేకపోతే జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే విపరీతమైన హీట్ అనమాట, బాడీలో విపరీతమైన హీట్ ఉన్నా సరే కుజుడు బలంగా లేడని అర్థం చేసుకోవాలి. ఇక గురుబలం అనేది గురుబలం అనేది స్పష్టంగా తెలిసిపోతుంది. ఒక మనిషి ఇలా చపాతీ పిండిలా నలిగిపోతున్నాడంటే పొద్దునుంచి సాయంత్రం వరకు వాడి గురుబలం లేదనేది. కొంతమంది హాయిగా ఆ సీట్లో కూర్చుంటాం, కారులో వెళ్ళడం, మళ్ళీ కారులో ఇంట్లో దిగడం, గురుబలం ఉందన్నమాట. అంటే గురుబలం కోసం ఎక్కువగా ఓ డెప్త్గా చెప్పక్కర్లేదు, ఇంతే సింపుల్గా అనమాట. కంఫర్ట్నెస్, గురువు అంటేనే కంఫర్ట్నెస్ అనమాట. చంద్రబలం, చంద్రబలాన్ని ఎలా చూస్తాం? మనస్సు, మనసు ప్రశాంతంగా ఉండడం, మా ఏ ఎంత పెద్ద విషయం వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా దాన్ని ఎలా ఎదుర్కొన్నాం అనుకోవడం తప్ప అయ్యబాబోయ్ ఇలా ఏం చేద్దాం ఇలా కాకుండా ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటారో చంద్రబలం ఉండడం అనమాట. అయితే వీళ్ళు ముగ్గురు బలంగా ఉంటే లైఫ్ ఎంత బాగుంటుందో, వీళ్ళు ముగ్గురు బలహీనంగా ఉంటే లైఫ్ అంత దారుణంగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే అసలు గ్రహ బలం అనేది అంటే ఆ గ్రహ బలం అనేది కరెక్ట్గా ఎలా తెలుస్తుందంటే అష్టవర్గ చార్ట్స్ ద్వారా తెలుస్తుంది. అష్టవర్గ చార్ట్స్ జాతక చక్రంలో ఇది చక్కటి మెథడ్. ఈ అష్టవర్గ చార్ట్స్ మెథడ్ని కనుక ఉపయోగించి మీరు గ్రహాలకు సంబంధించిన బలాన్ని కనుక క్యాల్కులేట్ చేయించుకోగలిగితే, అంటే వాళ్ళు కొంత మార్క్స్ ఇస్తారు. వంద మార్కులకు ఒక యాభై రావాలి, ముప్పై రావాలి, నలభై రావాలని. మీకు కనీసం ఒక నలభై యాభై వస్తే ఆ గ్రహానికి మార్కులు తప్పకుండా దానివలన లాభం ఉంటుంది. అలా కాకుండా ఒక ట్వంటీ టెన్ ఇలా వచ్చిందంటే ఈ గ్రహాలకి ముఖ్యంగా వీళ్ళ ముగ్గురికి మీరు ఇంకా జీవితాంతం ఆ గ్రహాలతో పోరాటంలానే ఉంటుంది. వాళ్ళు గోచారంలో మారినప్పుడల్లా ఇబ్బంది ఉంటుంది, వాళ్ళు వక్రాలు తిరిగినప్పుడు ఇబ్బంది ఉంటుంది. అంటే సో చెప్తారన్నమాట, ఇది జాతకంలో మీకు కుజమహాదశ వచ్చింది, కుజుడు బా కుజమహాదశ వెళ్ళిపోయింది అంటారు. వెళ్ళిపోయినప్పటికీ కూడా రోజు గోచారంలో వార ఫలాలు, దినఫలాలు, ఈ మాస ఫలాలు ఇలాంటి వాటిల్లో, వార్షిక ఫలాలు ఇలాంటి వాటిల్లో ఏమన్నా ఈ గ్రహాలు మీకు బాగా నీచిపట్టిన ఈ మూడు గ్రహాలు కనుక వక్రాలు కానీ నీచి స్థానాలకు వచ్చినప్పుడు సడన్గా డౌన్ అయిపోవడం, సడన్గా పరిస్థితి అంతా కూడా తారుమారైపోవడం ఇలా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కన్ఫామ్గా ఫస్ట్ గ్రహ బలాలు తెలుసుకోవాలి. అది ఎలా తెలుసుకోవాలి? ప్రాక్టికల్ మెథడ్ అనమాట. ఒక్కొక్క గ్రహానికి పన్నెండు చార్ట్లు వేసి ఆ గ్రహ బలాన్ని కట్టే మెథడ్ని అష్టవర్గ చార్ట్స్ మెథడ్ అంటారు. ఈ ఏడు గ్రహాలకు సంబంధించి బలాలు తెలుసుకోవాలి. అలాగే రాహుకేతు దోషం ఉందా, rahuvu కానీ ketuvu కానీ మీకు అపకారం చేస్తున్నారు, ఉపకారం చేస్తున్నారు అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. తెలుసుకుని ఏ గ్రహాలైతే నీచిపట్టాయో ఆ గ్రహాలకు సంబంధించి ఒక అద్భుతమైన మెథడ్ ద్వారా ఆ మంత్రాలు చదువుకున్నట్లయితే తప్పకుండా లాభం ఉంటుంది. ఆ మెథడ్ ఏంటంటే ఈ మెథడ్ ఏంటంటే దశమహావిద్యలు. దశమహావిద్యలు అంటే విష్ణుమూర్తి యొక్క తాంత్రిక రూపాలు. దశావతారాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటి యొక్క తాంత్రిక రూపాలని ఈ దశమహావిద్యలు అని పిలుస్తారనమాట. ఈ ఈ దశమహావిద్యలో పది మంది దేవతలు ఉంటారు. ఆ పది మంది దేవతలు కూడా తొమ్మిది మంది దేవతలు నవగ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి అధిష్టాన దేవతగా ఉంటూ ఆ గ్రహాల యొక్క చెడు ఫలితాలను తగ్గిస్తూ ఉంటారనమాట. ఎవరైతే ఈ అమ్మవారిని ఆరాధిస్తారో ఖచ్చితంగా ఆ గ్రహం నుంచి వచ్చే చెడు ఫలితాలను అమ్మవారు ఇలా చేయి పెట్టి ఆపినట్టుగా అంత ప్రాక్టికల్గా అది తగ్గించే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత ఇంకొక అమ్మవారు, ఒక అమ్మవారు లగ్నానికి అసైన్ అయి ఉంటారు. అంటే లగ్న దోషాన్ని నివారిస్తారు. ఆ అమ్మవారి పేరే త్రిపుర భైరవి అమ్మవారు అనమాట. లగ్న దోషం అంటే ఏంటంటే లగ్నం అనగానే మనం అనమాట. విపరీతమైన అలవాట్లు, వ్యసనాలు, ఒక మూర్ఘత్వం, రాక్షసత్వం ఇలాంటివి ఉండిపోయి కొంతమంది పిచ్చెక్కినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు అనమాట. వాళ్ళకి అన్నీ ఉంటాయి. వాళ్ళ కుటుంబం బ్యాక్గ్రౌండ్ చూస్తే చాలా చక్కగా ఉంటుంది, కానీ వీడి కుటుంబంలో తప్పు పుట్టాడరా అంటారనమాట. అలా అనిపించుకుంటున్నారంటే వాడికి లగ్న దోషం ఉన్నట్టు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎక్కువగా యాక్సిడెంట్లు అవ్వడం, శరీరానికి దెబ్బలు తగలడం, అవమానాలు ఎక్కువ జరగడం, ఇలా కూడా అంటే మన మన మనకు సెల్ఫ్గా అనమాట ఇబ్బందులు రావడం జరిగితే త్రిపుర భైరవి అమ్మవారు ఆరాధన చేసుకుంటే తప్పకుండా ఆ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇక మిగతా తొమ్మిది మంది అమ్మవార్లు కూడా ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క గ్రహానికి, కాళికాదేవి వచ్చేసరికి శనిగ్రహానికి, షోడశి త్రిపుర సుందరి అమ్మవారు వచ్చేసరికి బుధగ్రహానికి, భువనేశ్వరి అమ్మవారు చంద్రగ్రహానికి, బగళాముఖి అమ్మవారు కుజగ్రహానికి, అలాగే చిన్నమస్తా వజ్రవైరోచని అంటారనమాట, ఆవిడ రాహుగ్రహానికి, తారాదేవి నీల సరస్వతి దేవి అంటారు గురుగ్రహానికి, ధూమావతి అమ్మవారు కేతుగ్రహానికి, మాతంగి రాజశ్యామల రాజమాతంగి అంటారు సూర్యగ్రహానికి, అలాగే కమలాత్మికాదేవి శుక్రగ్రహానికి అసైన్ అయి ఉంటారనమాట. ఎవరికైతే ఆ గ్రహానికి సంబంధించి అష్టవర్గ చార్ట్స్ ద్వారా బలాలు తెలుసుకున్న తర్వాత మీరు గనక మీకు ఏదైతే బలం లేదో ఆ గ్రహానికి సంబంధించిన ఈ అమ్మవారి యొక్క స్తోత్రాన్ని కానీ మంత్రాన్ని కానీ చదువుకున్నట్లయితే మీరు తప్పకుండా ఆ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది చాలా స్పీడ్గా వచ్చేస్తుంది అనమాట రిజల్ట్. ఎలా అయితే విష్ణు సహస్రనామం, అష్టకం, గాయత్రి ఇలాంటివి ఎలా అయితే ఉంటాయో వీళ్ళకు కూడా అలాగే అష్టకాలు, అష్టోత్తరాలు అన్నీ ఉంటాయన్నమాట. వీళ్ళ ఆరాధన చేసుకోవడం వలన చాలా చక్కగా మనం ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తంత్రం క్షుద్రం వేరు వేరు. తంత్రం మనం బాగుపడ్డానికే. ఎవరన్నా తాయెత్తిస్తూ ఉంటారు అమ్మవారి గుళ్ళో పూజ చేసి, అది కూడా తంత్రమే. అందులో నిక్షిప్తమయ్యేది కూడా తంత్రశక్తే. అంతే తప్ప తంత్రాన్ని క్షుద్రంగా అభివర్ణిస్తూ తంత్రాన్ని ఎంతో చక్కటి ఫలితాలను ఇస్తే తంత్రాన్ని వాళ్ళకు వాళ్ళు వాడుకుంటూ మీకు మాత్రం అదేదో క్షుద్రంలాగా తెలియచేస్తూ దాన్ని అందరికీ కూడా దూరం చేశారు. ఇలా ఈ అమ్మవార్ల ఆరాధన చేయడం వలన తప్పకుండా ఈ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇదంతా కూడా వ్యక్తిగత జాతకం ఉన్న వాళ్ళకి, వ్యక్తిగత జాతకం ఉండి జీవితంలో తప్పకుండా సక్సెస్ అవ్వాలి, ఈ సమస్యల నుంచి బయటపడాలి, అనుకున్నది సాధించాలి అనుకున్న వాళ్ళకి ఈ మెథడ్ ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. అయితే ఇక నెక్స్ట్ వ్యక్తిగత జాతకాలు లేవండి, చాలా కష్టంగా ఉంది, ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలో అర్థం కావట్లేదు, ఇప్పుడు దాకా మీరు జాతకం ఉంటేనే ఈ మెథడ్ ఉపయోగపడుతుంది అంటున్నారు, జాతకం లేకపోతే ఎలా అనుకున్న వాళ్ళకి దశమహావిద్యలకు సంబంధించిన ఒక స్తోత్రాన్ని మీకు డిస్ప్లే చేస్తాం. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా ఒక నూట ఎనిమిది సార్లు ఒక కొన్ని రోజులు చదవండి చాలు, తప్పకుండా మీరు ఆ ప్రాక్టికల్గా కూడా తెలుస్తుంది అనమాట. మన మనలో ఉండే మనకు జరిగే చెడు పరిణామాలన్నీ కూడా ఆటోమేటిక్గా దూరం అవడం, ఒక శక్తి ఏదో మనల్ని నడిపిస్తున్నట్లుగా అనిపించడం అనేది ఈ దశమహావిద్యల స్తోత్ర పారాయణం వలన ఖచ్చితంగా జరుగుతుంది. ఇది మీరు స్క్రీన్ మీద చూస్తుంది దశమహావిద్యలకు సంబంధించిన స్తోత్రం. ఒకసారి దీన్ని చూద్దాం. కాళీ తారా మహావిద్య షోడశి భువనేశ్వరి భైరవి చిన్నమస్తా చ విద్యా ధూమావతి తదా బగళా సిద్ధ విద్యా చ మాతంగి కమలాత్మిక యత ఏవ మహావిద్య సిద్ధ విద్య ప్రకీర్తిత అనే ఈ అద్భుతమైన స్తోత్రాన్ని రోజు కూడా నూట ఎనిమిది సార్లు చదవండి. తప్పకుండా దీన్ని పఠించడం వలన అనేక సమస్యల నుంచి, తెలిసి తెలియని సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. దీంతో పాటు లక్ష్మీదేవికి సంబంధించిన చక్కటి మంత్రాన్ని కూడా మీకు తెలియచేస్తున్నాం. ఈ మంత్రాన్ని కూడా ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదవడం వలన all round development, all fields, అన్ని రకాలుగా ఉన్న సమస్యలు తెలిసి తెలియక ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, పిల్లల విషయాలు, ఏ విషయాలు, ఆర్థిక సమస్యలు, ఇలాంటివన్నింటినీ కూడా ఈ లక్ష్మీదేవి మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చదవడం వలన వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. ఈ రెండు మంత్రాలు కూడా ప్రతి ఒక్కరూ కూడా పఠించదగ్గవి, అలాగే ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చే మంత్రాలు అనమాట. నూటికి నూరు శాతం గ్యారంటీ కూడా, గ్యారంటీగా వీటి వల్ల ఫలితం వస్తుంది తప్ప ఇంతవరకు నేను ఏదో చదివానండి, ఏదో స్తోత్రాలు చేశానండి, బోల్డ్ చేశానండి, ఇలాంటివి ఇలాంటి అప్పుడు ఏమీ రాలేదు, ఇది చదివితే వస్తుందా, ఇలాంటి అనుమానాలు ఏమీ లేకుండా చక్కగా చదవండి, మంచి జరుగుతుంది.